తెలుగు బిగ్ బాస్లో ఏకంగా 14 వారాల పాటు ఉన్న శోభ కన్నడ బిగ్ బాస్లో ఎంట్రీ స్టేజ్ నుంచి అదరగొట్టేసింది. అసలు ఒక్క మాటలో చెప్పాలి అంటే కన్నడ బిగ్ బాస్లో ఒక ఊపు ఊపేస్తుంది అనుకున్నా, కానీ ఊహించని విధంగా శోభా శెట్టి 3 వారాలకే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటపడిపోయింది. అయితే అనూహ్యంగా తనకి ఒక హెల్త్ ఇష్యూ వచ్చిందని తను బయటకు వచ్చిన తర్వాత ఒక నోట్ అయితే పెట్టింది. అప్పటికి అక్కడున్న హోస్ట్ కిచ్చా సుదీప చాలా అంటే చాలా ఎంకరేజ్ చేశాడు శోభా శెట్టిని. నీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్ ఉన్నా కూడా ఏమున్నా సరే ఇక్కడ సెట్ అవుతుంది, నువ్వు ఆడాలి, నువ్వు ఒక ఫైటర్వి అన్నా కూడా శోభ ఒప్పుకోలేదు. అసలు ఇంతకీ శోభాకి ఏమైంది అంటే తన లైఫ్లో తన హెల్త్కి సంబంధించి చాలా పెద్ద మలుపు తిరిగిందని, తన హెల్త్కి సంబంధించి అది తట్టుకోలేని పరిస్థితుల్లోకి నేను వెళ్ళానని, ఆ హెల్త్ ప్రాబ్లం గురించి నేను ఖచ్చితంగా చెప్తానని, కానీ దాని గురించి చెప్పే సమయం ఇప్పుడు కాదని, దయచేసి తన ఫ్యాన్స్ని అర్థం చేసుకోమని చెప్పింది. అంతేకాకుండా మళ్ళీ బిగ్ బాస్కి వెళ్ళే అవకాశం ఉందని కూడా అక్కడ చాలా క్లియర్గా మెన్షన్ చేసింది. నేను అనుకోవడం తనకి ఏదైనా వేరే ప్రాబ్లం వచ్చింది, దాన్ని ఒక 2 వారాల తర్వాత మేబీ తగ్గితే మళ్ళీ తిరిగి వెళ్తుందేమో అన్న ఆలోచనలో ఉందో ఏమో తెలియదు. కానీ తన లైఫ్లోనే తన హెల్త్ అనేది చాలా పెద్ద యూటర్న్ తీసుకుంది అని చెప్పేసి ఒక నోట్ ఇవ్వడం అయితే జరిగింది. మరి అది ఏంటి అనేది కూడా త్వరలో చెప్తుందంట. తన హెల్త్ అయితే ముందు బాగుపడాలని మనం మనస్ఫూర్తిగా ఆశిద్దాం.